హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ kakarakayafry. చేదు అనేది అస్సలు లేకుండా ఇలా చేసుకోండి. కాకరకాయ ఫ్రైని చాలామంది ఇష్టపడతారు. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసుకోండి, ఇష్టంగా తింటారు. కాకరకాయల్ని ఇలా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ కాకరకాయ ముక్కల్ని ఇలా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కాకరకాయ ముక్కల్ని కొన్ని కొన్ని తీసుకొని ఒక బౌల్లోకి రసాన్ని పిండుకోవాలి. అదేవిధంగా అన్ని కాకరకాయ ముక్కల్ని ఈ విధంగా రసం పిండుకోవాలి. ఇలా రసం పిండుకోవడం వల్ల కాకరకాయలు అనేది చేదు లేకుండా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టి ఇందులో 2 టీ స్పూన్ల పల్లీలు, 1 టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, చిటికెడు మెంతులు, 1 టీ స్పూన్ ధనియాలు వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇవి దోరగా వేయించుకొని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా పౌడర్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే మిక్సీ జార్లో 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడ సాల్ట్, కొన్ని వెల్లుల్లి వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ పోసుకొని ఇందులో కాకరకాయ ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కాకరకాయ ముక్కల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అదేవిధంగా మిగిలిన కాకరకాయ ముక్కల్ని కూడా అదే ఆయిల్లో ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ఆయిల్లో 2 టీ స్పూన్ల పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, కొంచెం కరివేపాకు వేసుకొని మనం మిక్సీ పట్టుకున్న వెల్లుల్లి కారం, 2 టేబుల్ స్పూన్ల పల్లీల నువ్వుల పౌడర్ వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న పల్లీలను కూడా వేసుకొని ఒకసారి చక్కగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతేనండి కాకరకాయ ఫ్రై చేసుకోవడం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని డిష్ అవుట్ చేసుకోవడం. ఇంతే, చాలా సింపుల్ అండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ కాకరకాయ ఫ్రై చేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది.